Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 12వ అధ్యాయము మొదటి నుంచి. యెహోవా నన్ను రక్షింపుము, భక్తి గలవారు లేకపోయిరి, విశ్వాసులు నరులలో నుండకుండా గతించిపోయిరి. అందరూ ఒకరితో ఒకరు అబద్ధములాడుదురు, మోసకరమైన మనసు గలవారై ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు. యెహోవా, ఇచ్చకములాడు పెదవులన్నీ, బెంకములాడు నాలుకలన్నిటినీ కోసివేయుము. మా నాలుకల చేత మేము సాధించెదము, మా పెదవులు మావి, మాకు ప్రభువు లేడని వారు అనుకొందురు. బాధపడు వారికి చేయబడిన బలాత్కారము బట్టియు దరిద్రుల నిట్టూర్పును బట్టియు నేను ఇప్పుడే లేచెదను. రక్షణను కోరువారికి నేను రక్షణ కలుగు చేసేదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలలో 7 మార్లు కరిగి ఊదిన వెండి అంత పవిత్రము. యెహోవా, నీవు దరిద్రులను కాపాడెదవు, ఈ తరము వారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించెదవు. నరుల్లో నీచ ప్రవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుద్రిక్కులా తిరుగులాడెదరు. దేవుని పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో బహుగా దీవించి ఫలించునుగాక. ప్రభువా, సర్వశక్తివంతుడా, సకల ఆశలకు కారణభూతుడైన నా యేసయ్య, ప్రభువా, మీకు అసాధ్యమైనది ఏదీ లేదని నేను నిండు మనస్సుతో నమ్ముచున్నాను తండ్రి. ఆవగింజంత విశ్వాసం మాలో ఉన్న యెడల నీ అద్భుత కార్యములు చూస్తాము తండ్రి. నీ కార్యములు మాలో జరిగిస్తావని, మేము అద్భుతములు చూస్తామని మేము నమ్ముచుండగా నీ గొప్ప కార్యం మా జీవితంలో జరిగించు తండ్రి. నీకు హేళనకరమైన జీవితం మాలో ఉంటే తీసివే తండ్రి. నీకు అనుకూలమైన బ్రతుకును మాకు దయచేయ తండ్రి. నీ ఆజ్ఞలు నీ కట్టడను అనుసరించి మార్గంలో నడిపించే మార్గం మాకు దయచేయ తండ్రి. నీ కనుదృష్టి మాపై ఉంచు తండ్రి. నువ్వు మాపై జాలి చూపించకపోతే మేము ఏమైపోతాము తండ్రి. మీ కనికరం మాపై చూపించమని, ఈ చిన్న ప్రార్థనని పాదాల చెంత చేర్చుకోమని, ప్రతిఫలం దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో బ్రతిమాలి పొందుకున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.